ఇబ్బంది పడ్డారు, చాలా ప్రాబ్లమ్స్, అసలు వెళ్ళకూడదు అనేసి ఫీలింగ్ వచ్చింది అందరూ. కానీ ఈసారి వచ్చిన వాళ్ళు ప్రతి ఇయర్ దర్శనం చేసుకోవచ్చు అనే ఫీల్ కలిగించారు. చాలా జనరల్ వాళ్ళకి కూడా 2 గంటల్లో దర్శనం అయిపోవడం చాలా గొప్ప అండి. మేము మామూలు విఐపి దర్శనం వచ్చినా మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. వాళ్ళకి కూడా ప్రాబ్లం లేకుండా చేశారు. ఎవ్వరు ఎటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చేశారండి. విఐపీలు నన్ను ఆపేయడం వాళ్ళు గట్రా ఏమీ లేకుండా మామూలు వాళ్ళు ఈ విఐపి వాళ్ళకి సమానంగా చూశారు. చాలా నచ్చింది నాకు. అంటే ప్రతి ఇయర్ మనం రాగలము అనే కాన్ఫిడెన్స్ కలిగించారు. ఈసారి ఎప్పుడూ లేదు అలాగా. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడం సగం అండి, మెయిన్ రీజన్. అదే.
యా, నా పేరు గోపీకృష్ణ అండి. నా నేటివ్ అది కూడా సింహాచలమే. మేము పుట్టి పెరిగింది కూడా ఇక్కడే. సో ఈసారి అరేంజ్మెంట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా బ్రేక్ అంటూ ఏం లేదు, కంటిన్యూ ఫ్లోలో వెళ్ళిపోయాం అనమాట. చాలా హ్యాపీ అండి.
ఎంత టైం పట్టింది sir?
So 1 hour journey, 1 hour పట్టిందండి టైం.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. ఎక్కడ వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ it is good అండి.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
వాటర్ ఫెసిలిటీస్ అవి బాగున్నాయి, ఫ్లో కూడా అలాగే ఉందండి. ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. ఎక్కడ 1 అవర్ పట్టిందండి దర్శనానికి.
దర్శనానికి ఎంత టైం?
Yeah, thank you.
మాది అనకాపల్లి అండి. నా పేరు ప్రసన్న అండి. అంటే మేము నిన్న నైట్ వచ్చాము ఈవినింగ్ 6 o'clockకి. 6 o'clock నుంచి 5:15 దర్శనం కంప్లీట్ అయిందండి. కొద్దిగా వాటర్ ఫెసిలిటీ అది కొద్దిగా ఇదిగా ఉంది. అంతేనండి.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
అరేంజ్మెంట్స్ అవి బాగానే ఉన్నాయి కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది కదా! వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? బాగానే ఉందండి.
జై శ్రీమన్నారాయణ స్వామి. ఈ సంవత్సరం మట్టుకు అడ్మినిస్ట్రేషన్ బాగుంది. గతం కంటే కూడా ఇప్పుడు చాలా సామాన్య భక్తుడికి కూడా బాగా దర్శనాలు అవుతున్నాయి. ఏ ఏ ఇబ్బందులు లేవు. బాగా చక్కగా దర్శనం అయింది. జై శ్రీమన్నారాయణ.
ఈసారి ఏర్పాట్లు మీకు ఏ రకంగా అనిపించిందండి?
బాగున్నాయి స్వామి, సౌకర్యం బాగుంది.
ఎన్ని గంటలు మీకు సమయం పట్టిందండి?
మాకు గంటన్నర పట్టింది స్వామి.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది?
గతంతో పోల్చుకుంటే చాలా చక్కగా ఉంది స్వామి, చాలా చక్కగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
నా పేరు దుర్గాప్రసాద్ అండి. నేను అన్నవరం దగ్గర నుంచి వచ్చానండి. లాస్ట్ టైం కూడా వచ్చాను. లాస్ట్ టైం అయితే ఈసారి ఏర్పాట్లు బాగున్నాయండి. లాస్ట్ టైం ఇంతకంటే బెటర్గా ఉన్నాయి ఏర్పాట్లు. ఇప్పుడు దర్శనం బాగా జరిగిందండి, సంతోషంగా ఉంది.
క్యూ లైన్లో వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఎలా ఉన్నాయండి?
వాటర్ ఫెసిలిటీ బాగుందండి, వాటర్ ఫెసిలిటీ బాగుంది. మధ్య మధ్యలో క్యూ లైన్లో కూడా టెంట్లు అవి ఏర్పాటు చేశారు. పోయినసారి వచ్చినప్పుడు వర్షం పడితే పూర్తిగా తడిసిపోయాము. ఈసారి అలా లేదు, ఎక్కడికక్కడ టెంట్లు ఏర్పాటు చేశారు.
ఎంతసేపట్లో దర్శనం అయిందండి?
మేము 10 గంటలకి ఎంటర్ అయ్యామండి క్యూ లైన్లోకి. 6 గంటల దర్శనం అయిందండి. మేము మామూలు ఉచిత దర్శనానికి వచ్చామండి.